చింతకుంటలోని గౌడ సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ మరియు ఎల్లమ్మ తల్లి బోనాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
కరీంనగర్ జిల్లాలో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే బోనాల పండగ సందర్భంగా చింతకుంటలోని గౌడ సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ మరియు ఎల్లమ్మ తల్లి బోనాల కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో మాజీ మంత్రి శాసనసభ్యులు గంగుల కమలాకర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు మరియు ప్రతినిధులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా బోనమెత్తుకొని అమ్మవారికి బోనాన్ని సమర్పించారు మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.